Hi friends, welcome to my channel. First of all, all friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ సరుకు ఎంత దిగుమతి అయింది తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 25వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 26 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అయినా అన్ని మండీలకి సరుకు అయితే దిగట్లేదు. అసలు కొన్ని మండీలకు కూడా సరుకు అయితే కనుక చాలా తక్కువగా దిగుమతి అవుతూ ఉంది. ఎండలకి సరుకు అయితే అస్సలు రావట్లేదు. ఎండలు ఎక్కువైపోయి టమాటా ధరలు, టమాటా సరుకు అనేది చాలా డౌన్ అయిపోయింది అన్నమాట అనంతపురం మార్కెట్లో. 25 మండీలు ఉంటే 6 మండీలకే సరుకు అయితే దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. ఆ 6 మండీలకు కూడా 1600 అయితే ఈరోజు దిగుమతి అయితే అయింది. 1600 బాక్సులు అయితే దిగుమతి అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ఎంత తక్కువ దిగుమతి అయిందో. అసలు సరుకు అయితే రావట్లేదు ఫ్రెండ్స్ ఎండలకి, ఎండలు ఎక్కువైపోయి. ఈరోజు 1600 దిగుమతి అనంతపురం మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.